అందరికీ నమస్కారం. సాహితీ కౌముది ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వీడియోలో చెప్పుకునే పద్యం కరుణశ్రీ గారి పద్యం. ఇది పార్వతీ పరమేశ్వరులకు మధ్య జరిగిన సంభాషణ. పద్యం సరదాగా చమత్కారంగా సాగుతుంది. అంతేకాకుండా ఒక జీవిత సత్యాన్ని కూడా మనందరికీ తెలియజేస్తుంది. పద్యం ఏమిటో వినే ముందు మీరు గనుక సాహితీ కౌముది ఛానల్ని మొదటిసారి చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. పద్యం ఏమిటంటే, స్వామీ ఏమి అదృష్టమున్న యశముల్ ప్రాపించు, తార్కాణమెందే మృత్యుంజయులందే, దండధరు గుండెన్ తన్నితిన్ దేనితో, వామాంఘ్రిన్ అది నాదిగాయనుచు నవ్వన్ గౌరి, స్మేరాస్యుడౌ వామాంగీకృత సర్వమంగళుడు విశ్వశ్రేయముల్ కూర్చుతన్. పరమశివుడు మనందరికీ శుభములను కూర్చుకాక, శ్రేయస్సును కలిగించుగాక. ఎలాంటి పరమశివుడు అంటేట, పార్వతికి పరమేశ్వరుడికి మధ్య సంభాషణ జరుగుతోంది. సంభాషణ జరుగుతూ ఉన్నప్పుడు మొదటిగా పార్వతీదేవి అడుగుతోంది, స్వామీ, ఓ స్వామి అని పిలిస్తే వెంటనే పరమేశ్వరుడు ఏమి, ఏంటి దేవి చెప్పు అని అడిగినట్లుగా ఏమిటి అని పరమేశ్వరుడు అంటే, అప్పుడు పార్వతీదేవి అదృష్టమున్న యశముల్ ప్రాపించు. యశము అంటే కీర్తి, అదృష్టం ఉంటే చాలు కీర్తి దానంతటా అదే వచ్చేస్తుంది కదా అని అన్నట్లుగా అంది పార్వతీదేవి. అంటే ఇక్కడ వ్యంగ్యం ఏమిటి అంటే, ఏమీ కష్టపడక్కర్లేకుండానే తేలికగా కీర్తిని పొందేయచ్చు. కానీ ఏముండాలి అంటే అదృష్టం ఉండాలి. అదృష్టం ఉంటే ఏమీ చెయ్యకపోయినా కూడా కీర్తి వచ్చేస్తుంది కదా అని అందిట పార్వతీదేవి. అప్పుడు పరమశివుడు అంటున్నట్ట, తార్కాణమెందే. తార్కాణము అంటే ఉదాహరణ. ఏది ఒక ఉదాహరణ చెప్పు అంటే, కష్టపడకుండానే కీర్తి సంపాదించేసిన సంఘటనలు ఎక్కడైనా జరిగాయా, ఏది నీకు తెలిస్తే ఒక ఉదాహరణ చెప్పు అని అంటే, అప్పుడు పార్వతీదేవి మృత్యుంజయులందే. అయ్యో దీనికోసం ఇక్కడికి అక్కడికి వెతుక్కోవాలా, పరిగెత్తాలా, ఇంట్లోనే ఉందిగా ఉదాహరణ, మీరే ఉదాహరణ. మృత్యుంజయులందే, మృత్యుంజయులైన మీ అందే ఉంది ఆ ఉదాహరణ, మీరే లక్ష్యము దానికి అని అంటే మిమ్మల్ని చూసే చెప్తున్నా, మీరేమీ కష్టపడకుండా కీర్తిని సంపాదించేశారు అని పార్వతీదేవి వ్యంగ్యంగా పరమశివుణ్ణి అంటోందన్నమాట.
అంటే అప్పుడు పరమశివుడు వెంటనే సమాధానం చెప్తున్నాడు కదా, దండధరు గుండెన్ తన్నితిన్. పార్వతీదేవేమంది? మృత్యుంజయులైన మీరే దానికి ఉదాహరణ. ఇక్కడ మృత్యుంజయులు అన్నదానికి మనం అర్థం ఏం చెప్పుకోవాలి? మృత్యుహు అంటే యముడు, యముణ్ణి జయించినటువంటి మీరే ఉదాహరణ దానికి. అంటే తనకు పరమభక్తుడైన మార్కండేయుణ్ణి రక్షించే క్రమంలో పరమశివుడు యముణ్ణి తన్ని అదుపులో పెట్టాడు. అప్పుడే మృత్యుంజయుడు అనే పేరు పరమశివునికి కలిగింది. దాన్నే ఉదాహరణగా పార్వతీదేవి చెప్తూ ఉంటే అది అర్థం చేసుకున్న పరమశివుడు దానికి ఒక సమాధానంగా ఏం చెప్పాడు అంటే, అది ఊరికే వచ్చిన కీర్తి కాదే, దండధరు గుండెన్ తన్నితిన్, యముని గుండెల మీద తన్నాను నేను, యముణ్ణి అలా అదుపులో పెట్టాను నేను, అది నేను చేసిన పనే, ఎవరో చేస్తే నాకు వచ్చిన కీర్తి కాదు కదా అని అంటే వెంటనే పార్వతీదేవి దేనితో అని అడిగిందట. కాలితో తన్నారు బానే ఉంది, కానీ ఏ కాలితో తన్నారు అని అడిగిందట. అడిగితే వామాంఘ్రిన్, పరమశివుడు చాలా ఆనందంగా ఒకంత గర్వం కూడా తొణికిసలాడేలాగా, ఆ మాత్రం యముణ్ణి అదుపులో పెట్టడానికి కుడికాలు దాకా అవసరమే ఉంది, ఎడంకాలతో తన్ని పారేశాను అంతే అని చెప్పాట. చెప్తే వామాంఘ్రిన్ అనగానే అప్పుడు పార్వతీదేవి అది నాదిగా ఎనుచు నవ్వన్ గౌరీ. ఆ మరి అదే చెప్పేది, వామాంఘ్రిన్ అని మీరే అంటున్నారు, ఎడమకాలు అని మీరే అంటున్నారు, మీలో ఎడమ భాగం అంతా నేను కదా, అప్పుడు తన్నింది మీరెందుకు అవుతారు, తన్నింది నేను కదా, మీరు ఎడమ కాలితో తన్నితే నేను తన్నినట్టు కదా, కానీ కీర్తి మాత్రం మీకు వచ్చిందే అని పార్వతీదేవి నవ్విందట. గౌరి నవ్వితే స్మేరాస్యుడౌ వామాంగీకృత సర్వమంగళుడు విశ్వశ్రేయముల్ కూర్చుతన్. వెంటనే పరమశివుడు కూడా ఒక నవ్వు నవ్వుకున్నట్ట. ఎందుకని? అది కాదనలేని నిజం కాబట్టి. సగభాగం పార్వతీదేవి అయ్యుండగా మరి ఎడమకాలితో తంతే పార్వతీదేవి తన్నినట్టే కదా అని అనుకుని ఆ పార్వతీదేవి యొక్క మాటలకి నవ్వొచ్చిన వాడై స్మేరాస్యుడౌ, స్మేర ఆస్యము, ఆస్యము అంటే ముఖము, స్మేరము అంటే నవ్వు, నవ్వినటువంటి వామాంగీకృత సర్వమంగళుడు ఆ అర్ధనారీశ్వరుడు నవ్వాడు, నవ్వుకున్నాడు. అటువంటి పరమశివుడు మనందరికీ శ్రేయస్సును కలిగించుగాక, శుభములను కలిగించుగాక అని కరుణశ్రీ గారు చమత్కరించిన పద్యం. ఇందులో ఒక జీవిత సత్యం కూడా ఉంటుంది అని చెప్పుకున్నాం. అదేమిటంటే అదృష్టంగా, అదృష్టము అంటే నదృష్టం అదృష్టం, కంటికి కనిపించనటువంటి శక్తిగా దాన్నే అదృష్టము అని అంటాం. అదృష్టం అంటే చూడబడనిది అని అర్థం. ఆ అదృష్టంగా భార్య చేసే పనుల వెనకాల భర్త శక్తి సహకారం ఉంటాయి, భర్త చేసే పనుల వెనకాల భార్య యొక్క శక్తి సహకారము ఉంటాయి. ఉంటాయి అని చెప్పడమే కాదు, మనకి ఇలా ఉండాలి అని ఒక నిర్దేశం కూడా చేశారు, మార్గనిర్దేశనం చేశారు కరుణశ్రీ గారు అని అనిపిస్తుంది. పద్యం మరొకసారి. స్వామీ ఏమి అదృష్టమున్న యశముల్ ప్రాపించు, తార్కాణమెందే మృత్యుంజయులందే, దండధరు గుండెన్ తన్నితిన్ దేనితో? వామాంఘ్రిన్ అది నాదిగా యనుచు నవ్వన్ గౌరి, స్మేరాస్యుడౌ వామాంగీకృత సర్వమంగళుడు విశ్వశ్రేయముల్ కూర్చుతన్. పద్యం కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. సాహితీ కౌముది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సాహిత్యాంశాలతో మీ ముందుకు రావడానికి ప్రోత్సాహాన్ని అందించండి.